నమస్కారం అండి. నిన్న జరిగిన ఎలక్షన్ల పోలల్లో వైసీపీ నాయకులకు సుక్కలు చూపించారండి ప్రజలు. చాలా తావులు తిరగబడారు. ఒక ఎమ్మెల్యేను అయితే చెంప కొట్టాడు, తిరిగి ఎమ్మెల్యే కొడితే తిరిగి అతను కొట్టారు. వల్లభనేని వంశీని తరిమి తరిమి కొట్టారు. వంగా గీతాకు, రోజాకు వీళ్ళకందరికీ జనాలు సుక్కలు చూపించారండి. దీన్ని బట్టి అర్థం ఏమైందంటే, పాలకంలో ఉన్నప్పుడు ప్రజలను పట్టించుకోవాలి, ప్రజల కోసం పాటుపడాలి. ప్రజలు మీ దేవుళ్ళు అంటారు. అట్లాంటి ప్రజలు కష్టం వస్తే ముందుండాలి. అంతే తప్ప అధికారంలో ఉన్నప్పుడు ఏసీల్లో ఉండి ఎలక్షన్లప్పుడు ఎన్న గోడ రోడ్ల మీద తిరుగుతూ ఉంటే ప్రజలు అలాగే అంటారండి. కాబట్టి మీరు కూడా ఆలోచించుకోండి. ఓట్ల కోసం కాకుండా ప్రజలకు మేలు చేసే విధంగా సేవ్ చేయండి. ప్రజలు బాగుండాలని కోరుకుంటే మీకు కూడా ఉండదు. రోజా గారు అయితే ఏడుస్తున్నారు, వంగా గీత గారు. వంగా విధంగా పిఠాపురంలో అయితే పవన్ కళ్యాణ్ గారు 1,00,000 మెజార్టీ వస్తుందండి. మంగళగిరిలో లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈసారి భారీ మెజార్టీలు వస్తాయండి. ఎందుకంటే ప్రజల్లో అంత వ్యతిరేకత ఉంది. వల్లభనేని వంశీని అయితే నిన్న తరుముతున్నారు జనాలు. ప్లస్ వీళ్ళేమరంటే రాజకీయంగా గెలవలేమనే పరిస్థితికి వచ్చేసేసరికి ఈ జనాభా ఇవేమని చూసే గుడికి వైసీపీ నాయకులకు కొంచెం భయం ఎత్తుకోండి. ఇంతమంది జనాలు సంక్రాంతి పండగ లెక్క వచ్చారు అనే ఉద్దేశంతో వచ్చారు. అలాగే చూడండి, హింసాత్మక ఘటనలు అక్కడక్కడ జరుగుతున్నాయి చాలా. నిన్న మాచర్లో అయితే బాంబులు వేసుకోవడం కానీ, కడపలో టీడీపీ వాళ్ళను ఏజెంట్లను అపహరించడం, వాళ్ళని తీసుకెళ్ళిపోవడం, భయభ్రాంతులను చేయడం, అట్లా చేయడం వల్ల మీకు ఇంకా ఓట్లు పడవండి. ప్రశాంతంగా ఉంటే వేసేవాళ్ళు మీకు వేసే ఓట్లు మీకే పడతాయి, వాళ్ళకి ఎవరికి వేసే ఓట్లు వాళ్ళకి పడతాయి. మీరు భయాందోళన చేశారనుకో ఓట్లు ఇంకా కసిగా వేస్తారు. ఆ కసి నుంచి మనం బయటపడాలి. అట్లా ఉండాలి. కానీ పరిస్థితి ప్రజల కొరకు ఉండాలా, బాగుండాలనేదే ఉండదండి. ఇప్పుడు ఉండే ప్రభుత్వాలు అయితే అదే వైసీపీ నాయకులకు అయితే ముందే తెలుసండి ఇంకా ఈసారి రామని మనకి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు యొక్క ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోరుకుంటున్నారండి ప్రతి ఒక్కరు. అమరావతి రాజధాని కావాలి, ఆర్థికంగా ఎదగాలి, ఆరోగ్యంగా అని ఒక ప్రతి ఒక్కడు ఆర్థికంగా ఎదగాలనేదే ప్రతి ఒక్కరి యొక్క కోరిక. ఎందుకు చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు. అందరూ హైదరాబాద్కి వస్తున్నారు, చెన్నైకి పోతున్నారు, బెంగళూరుకు పోతున్నారు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో రావాలి కదండి, చెప్పండి. రానప్పుడు ఎట్లా వస్తాయండి చెప్పండి, ఇప్పుడు ఉండే పరిస్థితులను బట్టి. కాబట్టి మీరు కూడా ఆలోచించండి. ప్రజలు ఆలోచించారు, ఓట్లు వేసేసారు. వైసీపీ నాయకులకు అయితే ఈ దౌర్జన్యాలు చేసిన దౌర్జన్యాలు ఇంకా చేయకండి. ఎందుకంటే ప్రజలు ఒకసారి చీ అనిపించుకున్న తర్వాత మీరు ఉండలేరండి. నిన్న ఒక ఎమ్మెల్యే పోయి ఒక ఓటర్ని చెంపబెట్టి కొడతాడండి. ఆ ఓటర్ తిరిగి నిన్ను కొట్టాడు. ఏమొచ్చిందండి? అతను కొట్టి కొట్టించుకుంటివి. అదేనా మీ సంస్కారం? ఎమ్మెల్యేగా ఉంటే ఓట్లు వేయమని ప్రజల దగ్గరికి పోయి హింసాకాండం చేసి ఏజెంట్లను బెదిరించి వాళ్ళని బెదిరించి పోలీసు వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళకు అనుకూలంగా పనిచేశారండి. అది మంచిది కాదు. ఈ పొద్దు చేస్తారు, రేపొద్దున గవర్నమెంట్ మారితే మమ్మల్ని ఏడిపిస్తారు, పోస్టింగ్లు ఇవ్వరు. అవన్నీ అవసరమా? మీ పని మీరు కరెక్ట్గా చేశారనుకో ఎవరికి ఏముంటుందండి చెప్పండి. కాబట్టి వచ్చే నేను ముందే చెప్పాను, ఇప్పుడు చెప్పాను, వచ్చేది చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే. చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు, పక్కా చెప్తున్నా నేను. మంచి సీట్లు కూడా వస్తాయి. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అవుతాడు నాకు తెలిసి అవుతే. చూడండి, పవన్ కళ్యాణ్ కూడా మంచి మెజార్టీతో గెలుస్తాడు, చేస్తాడండి. ముసలి వాళ్ళు ఎందుకంటే చంద్రబాబు నాయుడుది ఫ్రీ బస్సు కావచ్చు, 4000 పింఛను కావచ్చు, అది జనాలలో బాగా పనిచేసిందండి ఊరల్లో ఉండే లేడీస్కి. ఇంకోటి 2 నెలలకు ఒకసారి పింఛను తీసుకోవచ్చు అని అది కూడా కొంచెం జనాల్లో బాగా పనిచేసింది. కాబట్టి అన్ని విధాలా కూడా ఇప్పుడు నిన్న పట్టిన సర్వేని చూస్తే అన్ని విధాలా కూడా చంద్రబాబు నాయుడికే అనుకూలత ఉంది అండి. దీన్ని బట్టి ప్రజలు కూడా ఆలోచించుకొని ఓట్లు వేశారు. అందరూ ఓటు వేసిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలండి. ఎందుకంటే మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని ఓట్లు వేశారు, మంచిగానే నడుస్తుంది అది అండి. ఇంకా ఇక్కడ తెలంగాణలో చూస్తే కూడా బాగా పోలింగ్ శాతం బాగానే పెరిగింది, మంచిగా ఓట్లు వేశారండి. కానీ ఇక్కడ మనం అనుకూలంగా చూస్తే కాంగ్రెస్కే సీట్లు కొన్ని అనుకూలంగా వచ్చేట్టుగా నాకు తెలిసినంతవరకు కాంగ్రెస్కి అనుకూలంగా వచ్చేట్టుగా ఉన్నాయండి సీట్లు ఎక్కువ. కాబట్టి ఇది నేను తెలుసుకునింది. అట్లాగే నా ఛానల్ కూడా మీరు యాక్సెప్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. Please, thank you.